సంఘాలు నాయకత్వం మొత్తం కూడా ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా లెఫ్ట్ పార్టీలు సిపిఐ, సిపిఎం, బిఎస్పి అట్లనే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నారాయణఖేడ్లో నిరసన చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికే అన్ని పార్టీలతో పాటు బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఈరోజు అమలు చేయాలని చెప్పేసి ధర్నాకు దిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ మేము ఏమని చెప్తున్నామంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వమే కదా బీజేపీ అధికారంలో ఉన్నది. కానీ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఈరోజు ధర్నాలకు దిగుతా ఉన్నారు, రిజర్వేషన్ అమలు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నారు. కానీ ఈరోజు దొంగ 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 అని చెప్పేసి చెప్పుకుంటా పోతే దొంగ ఎవడు అనేటువంటిది తేలే పరిస్థితి లేదు. కానీ అసలు దొంగ ఎవరు? కేంద్రంలో ఉన్న దొంగనే కదా. మరి ఆ దొంగలే ఈరోజు రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఇలా కొట్లాడుతా ఉన్నారు. మరి ఇది ప్రజలకు అర్థం కావాలి, బీసీ సంఘాలకు అర్థం కావాలి. బీసీ యాభై ఐదు శాతం ఉన్నటువంటి బీసీ వాళ్ళకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అడగడం తప్పేముంది? కాబట్టి వాళ్ళు రాజ్యాధికారంలోకి రావాలని చెప్పేసి అక్కడక్కడ చెప్తా ఉన్నారు. కానీ రాజ్యాధికారంలోకి రావాలంటే కనీసం ఆర్థికంగా ఎదగాలంటే ఈరోజు రిజర్వేషన్ అమలు చేయాలి కదా. మరి రిజర్వేషన్ల కోసం వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు కదా. మరి కేంద్ర ప్రభుత్వం అనేటువంటిది ఇది ప్రజలను ఆ తప్పుదోవ పట్టడం కోసం ఈరోజు కూడా మద్దతు పలుకుతున్నామని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ చేస్తున్నటువంటి చాలా దుర్మార్గం. ఈరోజు ఇది కుట్రపూర్వకంగా జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించాలి, బీసీ వర్గాలు కూడా ఆలోచించి రాబోయే రోజుల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లకై ఈరోజు బీజేపీ నుండి బీసీలు అందరూ బయటకు వచ్చి రిజర్వేషన్ల కోసం కొట్లాడాలి. సిపిఎం ఎప్పుడు ఎలా ఎలా మద్దతు ఉండాలని చెప్పేసి ఈ రకంగా తెలియజేస్తా ఉన్నాం.